సార్ తప్పకుండా రావాలి నాటకం అదిరిపోయింది ముఖ్యంగా రావణాసురుడు వేషం వేసినోడు మడకెత్తాడు నుంచి ప్రతి ఆదివారం నేను ఇక్కడికి వస్తాను మీ డౌట్స్ ఏమున్నా అన్ని తీరుస్తా వీటన్నిటికీ ఇది ఉంచయా వద్దయ్యా ఆడించుకునే ఈ చోటుని మీరు ఈరోజు సరస్వతి ఆలయంలో మార్చారు అది పోతి మనం వాడేవాడు అలా పరిగెడుతున్నాడు అనుకోలేరా ఏం సార్ ఇలా వచ్చారు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం సార్ సార్ ఏంటి జరుగుతుందిరా సార్ అది కాదు సార్ సార్ అన్నాళ్ళ నుంచి సార్ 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 ఎవరికి చెప్పొచ్చు సార్ పిల్లల భవిష్యత్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ సై ప్లీజ్ సార్ సార్ సురేష్ గారు సార్ ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు సినిమా చూడక వచ్చా సార్ ఓ నేను టౌన్కి వెళ్తున్నా పొద్దున వచ్చేస్తా ఓకే సార్ పోనీ ఏం సార్ జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు సార్ మీరేంటి సార్ ఇక్కడ ఈ సెంటర్ హెడ్ న్యూస్ లెటర్ మీరేగా అవును సార్ మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు చూసి చూడనట్టుగా వదిలేసారుగా మీరు చెప్పాక కూడా కలదు వదిలేశాను సార్ బాగున్నారా అండి ఎవరు అదేనండి పాపారావు గారు అమ్మాయిని అదే సార్ సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి సార్ ఇక్కడేం చేస్తున్నారు మా అందరికి బోర్డ్ ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్ ఈ రోజే లాస్ట్ ఎగ్జామ్ అందరం బారాసాం సార్ సార్ వస్తామండి పేరు తిలక్ ఎక్కడున్నాడు కనుకో ఓకే సార్ ఏంటిది తెగ చదివేస్తుంది మీకు తురు ఇంజనీర్ అవద్దంట చదివేందుకు అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాం

తీసుకెళ్ళి బాలు ఇక్కడ లేడు సార్ కానీ తన క్లాసెస్ అన్ని వీడియో క్యాసెట్ లో రికార్డ్ చేసి ఇక్కడ థియేటర్ లో ప్లే చేస్తున్నాడు వీడియో క్లాసా అవును సార్ హలో వాడు మీ ఊర్లో సినిమా థియేటర్లో వీడియో క్లాసులు చెప్తున్నాడు నువ్వు ఇంట్లో హాయిగా కూర్చుని జెమినీ టీవీ చూస్తున్నావా లేదు బావా నేను వీడియో ఏంటి బావా నేను చెప్పేది విను రేపు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది మీ ఊరు నుంచి ఆ ఎగ్జామ్ రాయకుండా చూసుకో దుర్మార్గానికి కూడా ఒక హద్దుంటుంది అది దాటితే రాజకీయాల్లో మనం లేకుండా పోతాం ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నాకు ఉపయోగపడతావు అనుకున్నాను కానీ ఇన్నాళ్ళు నాతో ఇన్ని తప్పులు అని తెలుసుకోలేకపోయాను జస్ట్ చెప్తున్నాను ఏంటి ఎంతసేపు అమ్మా చెప్పాను ఏమనుకు అది కాదండి వయసు వచ్చిన ఆడపిల్ల పొద్దుపోయేదాకా ఇంటికి రాకపోతే ఎలా నువ్వు లోపలికి పో బాగా చదువుతున్నావు అమ్మా చదువుతున్నానండి సరే పడుకో రేపు పరీక్ష బాగా రాయాలి సరేనండి కూర్చోండి సైలెంట్ గా కూర్చోండి ఒక్క త్రీ అవర్స్ మీ బస్సుని హైజాక్ చేసాం ఎవ్వరూ అరవకూడదు అలా కుదరదు మేము ఎగ్జామ్ రాయాలి ఇంటికి వెళ్ళి రాసుకోరా గోపాలకృష్ణ నో బ్యాడ్ వర్డ్స్ అందరూ బుద్ధిగా కూర్చొని ఎగ్జామ్ కి చదువుకోండి మహాలక్ష్మి బుక్ తీసుకో రే నేనేం చెప్తున్నాను మీరేం చేస్తున్నారా ಬಯಲ್ಲೇದಾ?ಲೇದ್ರಾ?ಏರಾ?ಅಡಿಕಾ ತಿಗೋ ವಾಟರ್ ಗೆಟ್ ದಿ ನೇಕ ಮನ ಅಭಿನವ ಬರ್ಜಾಡಾ ತನ್ನ ಪಟ್ಟಿತೆ ಪಟ್ಟಿಪೋ ದಾರ್ಶಕ್ ಮೆಡಲೋ ಪುರಿತಾಡಿಕ ಕುರಿಕಾ ಕುರಿ ತಿನಕ ಬಡಿನ ತನ್ನ ರೋಶಪಾಡಿಕಿ ಅಡ ಕೋಪರುದು ನೇದಾ تاسو ಹಮೇ ಬಾಡಿಕಿ